హలో అండి, ఇది వచ్చి ఉగాది రోజు vlog. ఉదయం 8ంటికల్లా పూజ అనేది అయిపోయింది. నార్మల్ డేస్లో అనుకోండి 7, 7:15కి అయిపోతుంది. ఇలా పండగలప్పుడు కానీ సండేస్ అప్పుడు కానీ పనులన్నీ లేట్గా నడుస్తూ ఉంటాయి, ఎందుకో తెలియదు. మళ్ళీ అప్పుడే ఎర్లీగా లెగుస్తాం పండగలప్పుడే, అయినా కూడా పూజ వచ్చేసరికి లేట్ అవుతూ ఉంటుంది. ఇవి వచ్చి విష్ణుమూర్తి పాదాలండి. మా వారికి ఆఫీస్లో వాళ్ళు ఇలా ఫ్రేమ్ కట్టించి ఇచ్చారంట, తెలిసిన వాళ్ళు ఉంటే చాలా బాగుందనమాట. సో ఇక్కడ తులసికోట దగ్గర అయితే చాలా సింపుల్గా పూజ అనేది చేసుకున్నానండి. గడపలకి పసుపు అది పొద్దునైతే పెట్టేసేసుకున్నాను, కానీ తోరణాలు అవన్నీ నైటే నేను కంప్లీట్ చేసేసుకున్నాను. పొద్దున్నే అన్నీ చేస్తూ ఉండాలంటే మళ్ళీ పూజకి లేట్ అయిపోతుంది, మళ్ళీ ప్రసాదాలు చేసుకోవాలి, ఉగాది పచ్చడి చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదండి. అందుకని నైటే అయితే నేను గడపకి ఇలా మామిడాకులే కట్టేసేసుకున్నాను. ఐషు హెల్ప్ చేసిందిలేండి. ఇలా ఓంకారం స్వస్తిక్ కూడా నేను పెట్టేసేసుకున్నాను అనమాట, చాలా మంచిది కదా అని. ఇంకా అన్ని గడపలకైతే మామిడాకులు కట్టలేదండి. మెయిన్ ఇలా వంటగది దానికి, అటు హాల్లో ఇలా 3 గడపలకైతే మామిడాకులు అయితే కట్టుకున్నాను. ఇంకా పూజ అది అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్కి అది చేద్దామని చెప్పి నైట్ నేను మినపప్పు అది నానపెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. అది శుభ్రం చేస్తున్నాను. మళ్ళీ ఎక్కువసేపు అవే నీళ్ళు ఉన్నాయి అనుకోండి, మినపప్పు త్వరగా పాడైపోతుంది కదా అని క్లీన్ చేసేస్తూ ఉన్నానండి. నేను పండగలప్పుడు కానీ సండేస్ అప్పుడు కానీ బ్రేక్ఫాస్ట్గా గార్నే ఎక్కువగా చేస్తూ ఉంటానండి. ఎందుకంటే వాళ్ళు ఆ రోజే ఇంట్లో ఉంటారు కదా, మార్నింగ్ చేసిన బ్రేక్ఫాస్ట్కి కొంచెం ఎక్కువ చేశానంటే ఈవినింగ్ స్నాక్గా కూడా అవే తింటారు, ఇంకోసారి వంటగదిలోకి వెళ్ళే పని కూడా ఉండదని చెప్పి. ఇంకా ఆ లోపు ఉగాది పచ్చడి కోసం ఈ వేపపోత అది ఒలుస్తూ ఉన్నారండి మా వారు. నేను తెచ్చేసి అలా ఫ్రిడ్జ్లో ఉంచేసాను అనమాట. కవర్ పని ఒలిచి ఉంచాల్సింది, త్వరగా అయిపోయేదనమాట. ఇంకొక్కలే ఒలుస్తూ ఉన్నారు. ఐషో ఇంకా అప్పటికి స్నానం చేయలేదనమాట, లేకపోతే తను కూడా హెల్ప్ చేసేది, తలస్నానం అది చేయించాలి కదా. ఇంకా నాకు ఈ ఉగాది పచ్చడి అది అయిపోతే కొంచెం ఖాళీ అవుతాను, ఇంకా అప్పుడు చేయించవచ్చు అని చెప్పి ముందైతే ఈ పచ్చడి అది చేస్తూ ఉన్నాము ఇద్దరం కలిసి. మాకు చాలా ఇష్టం ఉంటుందండి ఉగాది పచ్చడి, మీలో కూడా చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. కాకపోతే ఎక్కువ చేస్తుంటే వేడి చేసేస్తుంది అనమాట తింటుంటే, అందుకని చాలా తక్కువే చేసుకున్నాం ఈసారి ఉగాది పచ్చడి. ఇంకా ఇందులో ఏదన్నా పాడైపోయిన పోతే ఏదన్నా ఉందేమో అని చెప్పి మా వారు ఒకటికి 2 సార్లు చూస్తూ ఉన్నారు. ఇంకా బెల్లం అదైతే తురుముతూ ఉన్నానండి. ఈ బెల్లం వచ్చి మా వారు సైడ్కి అదే వెళ్తూ ఉంటారు కదా, వేరే స్టేట్స్ యూపీ కానీ అటువైపు, మనకి అక్కడ కళ్ళ ముందే బెల్లం అది చేస్తూ ఉంటారు. మనం ఎంత కావాలో అంత మనకి ప్యాక్ చేసి ఇచ్చేస్తూ ఉంటారు అనమాట, కెమికల్స్ అవి ఏం కలపకుండా న్యాచురల్గా. సో అలా వెళ్ళినప్పుడు ఆయన తీసుకొస్తూ ఉంటారు, లేకపోతే ఎవరైనా వెళ్తే వాళ్ళతో అన్న తెప్పిస్తూ ఉంటారు. అలా తెప్పించారు.
నేను ఇంకా అది డీప్లో పెట్టి స్టోర్ చేసేసుకుంటూ ఉంటానండి. నాకు బెల్లం ఎప్పుడూ ఉండాలన్నమాట. ఇంట్లో ఏమీ తోచలేదనుకోండి, తినడానికి ఏమీ లేకపోతే ఆ పల్లీలు ఆ బెల్లం ముక్క పెట్టుకునైనా సరే తినేస్తూ ఉంటాను. ఇంకా నైటే నేను చింతపండు వచ్చేసి నానపెట్టుకు ఉంచుకున్నానండి. అదైతే ఇలా వడగట్టేసేసి ఉంచుకున్నాను. ఫస్ట్ వాటర్ అయితే వస్తుంది కానీ తర్వాత చిక్కగానే పేస్ట్ లాగే వస్తుంది, ఎక్కువ వాటర్ పోయకుండా ఉంటే. మేము ఉగాది పచ్చడి ఎక్కువ వాటర్ వాటర్గా ఇష్టపడమండి, కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంక ఈ బెల్లం అది కొంచెం వేసి మామిడి ముక్కలు కానీ కొబ్బరి ముక్కలు కానీ అవన్నీ మా వారే కట్ చేసి ఉంచారు. నేను ఆ లోపు వేరే పని ఉంటే అది చూసుకున్నానండి. ఇంకా ఆయనే కలుపుతూ ఉంటారనమాట. నాకు వచ్చు కానీ ఉగాది పచ్చడి చేయటము నేను ఎప్పుడూ చేయలేదు, అంతే, చాలా తక్కువ అనుకోవచ్చు. పెళ్ళికి ముందు ఎప్పుడో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా చేశానేమో, అది కూడా గుర్తులేదు. ఇవన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఉప్పు కారం ఇవన్నీ ఏదో శాస్త్రానికి వెయ్యాలి కదా అని వేస్తాం అంతే, పెద్దగా వేయము. ఇక్కడ ఎందుకు ఇంతలా నవ్వుకుంటున్నామంటే ఐషు నేను జోక్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఎప్పుడు మా వారిని ఏడిపిస్తూ ఉంటాం ఏదో ఒకటి అని. ఇక్కడ పచ్చడి అది చేస్తూ ఉంటే నేను అరటిపండు అది తీసుకొచ్చాను కదండి, 2 తీసుకొచ్చాను. మేము చేసుకుంటేమో కొంచెమే కదా, 2 అరటిపళ్ళు వేస్తే అది ఉగాది పచ్చడి అవ్వదు, అరటిపండు పచ్చడి అవుతుంది అని చెప్పి నవ్వుకుంటూ ఉన్నాం అనమాట. సో అన్నీ వేసేసామండి. మామూలుగా అయితే పచ్చిమిర్చి వేసుకుంటారు కారం కోసం, కొంచెం ఉప్పేసి పచ్చిమిర్చి వేసుకుంటారు. ఐషు కూడా తింటుంది కదా, మళ్ళీ పచ్చిమిర్చి తగిలితే ఘాటు తట్టుకుంటుందో లేదో అని చెప్పి కారం అయితే వేసామండి. కారం అయితే మనం కొంచెం ఎక్కువ వేసుకున్నా ఇబ్బంది ఉండదు. ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి వేపపూత. నాకు ఎందుకు వేపపూత తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది అండి నోటికి. అందరికీ స్వీట్ ఇష్టం ఉంటుందేమో, నాకు ఈ వేపపూత బాగా నచ్చుతుంది. ఇంకా ఫైనల్గా అయితే ఉగాది పచ్చడి మనకి రెడీ అయిపోయింది కదా, అది దేవుడి దగ్గర పెట్టుకుని అయితే దండం పెట్టుకుంటున్నానండి. ఇంకా ప్రసాదాలు చేయడానికి చాలా టైం పట్టేస్తుంది కదా అని ఈ పచ్చడిని ప్రసాదంగా పెట్టేసి అయితే దండం పెట్టేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేయటం కోసం అయితే వంటగదిలోకి వచ్చేసానండి. గారెలు అనుకుంటున్నాను కదా బ్రేక్ఫాస్ట్గా, ఇంకా అయితే గ్రైండ్ చేయాలి పిండి. నార్మల్ డేస్లో అనుకోండి గారెల పిండిని ముందు రోజే గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత రోజు నేను గారెలు వేసుకుంటాను. అలా చేస్తే నాకు ఆ గారెలు చాలా క్రిస్పీగా వచ్చినట్టుగా అనిపిస్తాయి. ఇలా అప్పటికప్పుడు గ్రైండ్ చేసిన పిండితో గారెలు వేస్తే నాకు ఎందుకు ఆ క్రిస్పీనెస్ రాదండి. సో నాకే అలా అనిపిస్తుందా, మీకు కూడా అలానే ఉంటుందా అనేది అయితే నాతో షేర్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ 5ంటికి లేచానండి. 5ంటికి లేచి చేసినా కూడా పూజ అయ్యేసరికి 8 అయిపోయింది. మాకు బ్రేక్ఫాస్ట్ అయ్యేసరికి 9:30 9:45 అయిపోయిందనమాట. నార్మల్ డేస్లో అయితే చాలా బాగుంటుందండి, ఎర్లీగా అయిపోతుంది. వీళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోతారు, పాప స్కూల్కి వెళ్ళిపోతుంది కాబట్టి నాకు 7:30 కల్లా అన్ని పనులు అయిపోతాయి ఆల్మోస్ట్. బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి బాక్స్ పెట్టిస్తాను కాబట్టి రైస్ కర్రీస్ కూడా అయిపోతాయి. లేకపోతే 8 అనుకోండి, 8 దాటిన తర్వాత నాకు ఇంకా వంట పని ఏమి ఉండదన్నమాట. అదే పండగలప్పుడైతే కొంచెం లేట్ అవుతుంది. సండేస్ అనుకోండి ఇంకొక టైం ఉండదు, ఏముండదు. బ్రేక్ఫాస్ట్ అయ్యేసరికి ఒక్కోసారి 10:30 కూడా అయిపోతూ ఉంటుంది. ఇంకా లంచ్ అయితే ఇంకా ఏ 2నో 3నో అవుతుందండి. నాకు ఆ సండే అసలు ఎందుకు వచ్చిందా అనిపిస్తుంది సండే మాత్రం. ఇంకా గ్రైండ్ చేసేసాను, ఎక్కువ పిండి పెట్టుకోలేదండి, ఎందుకంటే ఇదివరకులా పెద్దగా తినట్లేదన్నమాట.
అందుకని చాలా తక్కువే గ్రైండ్ చేశాను. మిక్సీలో వేస్తే అయిపోయేది. అంత కొంచెం పిండి గ్రైండర్లో వేసాను కదా, ఇప్పుడు ఇంత పెద్ద గ్రైండర్ తోముకోలేక చావాలన్నమాట. ఒక పక్కేమో మా ఐషు తొంగి తొంగి చూస్తూ ఉందండి, అమ్మ పని ఎప్పుడైపోతుందా, అమ్మ ఎప్పుడు స్నానం చేయించేస్తుందా, నాకు తలస్నానం పండగ కదండి, తలస్నానం అది చేయించాలి కదా. సో తను చిన్నది కదా, తనకి చేసుకోవడం రాదు, నేనే తలస్నానం అది చేయిస్తాను. సో ఎప్పుడు చేయించేస్తుందా, ఎప్పుడు చకచకా రెడీ అయిపోయి ఫ్రెండ్స్తో ఆడుకుందామా అని తన బాధలు అనమాట. నాకేమో తను ఎంత ఎదురు చూస్తుంటే నాకు పని అంత లేట్ అయిపోతుంది. ఒకసారి అడిగిందనమాట, అమ్మ ఫస్ట్ నాకు చేయించేసాయమ్మ, తర్వాత నీ పని చేసుకో అని. ఉండమ్మా ఈ పని అయిపోయాక చేయిస్తాను అన్నాను. మళ్ళీ అడిగితే ఎక్కడ కోప్పడతాను అనుకుందో ఏమో, అటు ఇటు తిరుగుతుంది, అక్కడక్కడే తచ్చిట్లాడుతుంది, కానీ నన్ను మాత్రం అడగట్లేదనమాట. అర్థం చేసుకుంటుంది సిచ్యువేషన్. ఒక్కోసారి తను చూసినప్పుడు నాకు నవ్వు వస్తూ ఉంటుందండి. ఒక పక్క నేను అదే చూసి నవ్వుకుంటున్నాను అనమాట, ఐషు బాగా చూడలేక. ఇంకేదైతే అదైందిలే, పని తర్వాత చేసుకుందాంలే, తనకి స్నానం చేయించేద్దామని చెప్పి అయితే తనకి స్నానం చేయించేసానండి. బాగా ఎండలు ఎక్కువైపోతున్నాయి అనమాట. పొద్దున్నే మన పని అవ్వలేదు అనుకోండి ఇంకా చేసుకోలేము వంటగదిలో అంతసేపు ఉండి. ఇంకా ఐషుకైతే స్నానం చేయించేసి వచ్చేసాను. తను రెడీ అవుతూ ఉంది. ఇంకా నేను వెళ్ళేటప్పుడే ఆనియన్స్, ఉప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ వేసేసి కలిపేసి వెళ్ళానండి. నేను ఎలానో 10 మినిట్స్ పడుతుంది కదా తనకి చేయించేసరికి, ఆ లోపు అవన్నీ మిక్స్ అయిపోతాయి, చక్కగా పట్టేసి ఉంటుంది పప్పుకి. ఇంకొచ్చాక ఏంటంటే గారెలు అవి వేస్తున్నాను అనమాట. సో మీలో ఎంతమందికి గారెలు ఇష్టమో చెప్పండి. మా అత్తయ్యకైతే చాలా ఇష్టం. నేను ఎప్పుడు గారెలు వేసినా మా అత్తయ్య గారు గుర్తొస్తూ ఉంటారు, అత్తయ్యకి ఇష్టం కదా గారెలు వేస్తే అని. సో ఎన్నిసార్లు అయినా చేయనియండి, చేసినప్పుడల్లా మాత్రం బాగా తలుచుకుంటాను, ఉంటే తినేవాడు కదా ఇష్టంగా అని. సో నాకు అలా అనిపిస్తుంది. సో మీలో ఎంతమంది ఉగాది పచ్చడి ఇంట్లో చేసుకుంటారు, లేకపోతే గుడికి వెళ్ళి తింటారు అనేది కూడా చెప్పండి. నా చిన్నప్పుడు ఏంటి అంటే ఇంట్లో ఎవరు చేసుకునే వాళ్ళు కాదండి ఉగాది పచ్చడి. మా ఊర్లో అయితే, అంటే నాకు కొంచెం తెలిసాకైతే చెప్తున్నాను, మా ఊర్లో అయితే పంతులు గారు ఉంటారు, అంటే పెళ్ళిళ్ళు అవి చేస్తూ ఉంటారు కదా పంతులు గారు. ఆయన ఒక చిన్న మోటార్ సైకిల్ ఉంటుందండి, అది వేసుకుని వచ్చి అందరికీ పచ్చడి పంచి వెళ్ళేవాళ్ళు అనమాట. అంటే అప్పటికి అందరూ స్నానం చేసి రెడీ అయ్యి ఎవరి ఇంటి ముందు వాళ్ళు ఉంటాము కదా, ఒక చిన్న ప్లేట్ ఇచ్చేవాళ్ళమ్మ, ప్లేట్ కానీ గిన్నె కానీ. సో ఆయన ఇంటింటికి ఆగి ఆ ప్లేట్లో ప్రసాదం అదే ఉగాది పచ్చడి అది పెట్టేసి వెళ్ళేవాళ్ళు అనమాట. చాలా గుర్తుండేది. కొంచెం నేను ఇంటరు డిగ్రీకి ఇలా ఇంటర్ అలా వచ్చేసరికి ఇంకెవరింట్లో వాళ్ళు పచ్చళ్ళు చేసుకోవటం కానీ, లేకపోతే గుడికి వెళ్తే అక్కడ ఎలానో పంతులు గారు పచ్చడి చేసి ఉంచుతారు కదండి, సో అక్కడ తినేయటం కానీ ఉండేది. ఇప్పుడైతే ఎవరి ఇళ్ళలో వాళ్ళే పచ్చడి చేసుకుంటున్నారు. సో మీలో ఎంతమందికి ఇలా మీ ఊర్లో పంతులు గారు పచ్చళ్ళు ఇచ్చేవాళ్ళు చిన్నప్పుడు అనేది కూడా నాతో అయితే చెప్పండి. ఒక పక్క గారెలు అవి అయిపోయాయి కదండి, ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేసేసిన తర్వాత సేమియా అయితే కాస్తున్నాను. ఈసారి పండక్కి పెద్దగా పిండి వంటలు ఏం పెట్టుకోలేదండి. ఎవ్రీ ఇయర్ అయితే బొబ్బట్లు కొంచెం కొంచెం పూర్ణం గారెలు వేసేదాన్ని. ఈసారి అయితే ఏమీ చేయట్లేదు, ఎందుకంటే చేసినా వీళ్ళు పెద్దగా తినట్లేదండి ఇదివరకులాగా. అవి చేసి మళ్ళీ నేనేం కష్టపడాలి అవన్నీ తినటానికి, ఆ కష్టం ఎందుకులే అని చెప్పి ఏదో వాళ్ళకి నచ్చింది ఒకటి రెండు చేసి అక్కడ పెట్టేశాను. ఓ పక్క సేమియా పాయసం కాస్తూ ఇంకో పక్క ఈయనకి టీ అవి ఇచ్చేస్తున్నాను అనమాట. నేను కూడా పొద్దున్నుంచి ఏం టీ తాగలేదు. ఇంకా టిఫిన్ అది చేసేసాం కదా, ఇంకా టీ తాగేసేసాక ఇంకా సేమియా పాయసం అయితే రెడీ అయిపోయిందండి. సో పొద్దున సాయంత్రం 2 సార్లు అయితే ఇదే కానిచ్చేసాం ఉగాది రోజున. ఐషుకైతే ఈ పోగులు తీసుకున్నానండి, ఎలా ఉందో చూడండి.
హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు.